నమస్తే, welcome to Telangana Realtors Association channel. నేను మీ ఆద్య. ప్రస్తుతం మనతో Telangana Realtors Association working president M Narsaiah గారు ఉన్నారు. సార్తో మాట్లాడి మనకు తెలియని కొన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే
సార్. మనం ఇదివరకు ఒకసారి ఇంటర్వ్యూ చేసాము, అప్పుడు real estate గురించి అంతా మాట్లాడుకున్నాం కదా. కానీ ప్రజెంట్ చూసుకుంటే hydra పేరు చాలా వినిపిస్తుంది. దాని గురించి, hydra గురించి చాలామందికి తెలియదు కూడా. సో దాని గురించి కొన్ని మనం విషయాలు మాట్లాడుకుందాం. ఇప్పుడు మీకు తెలిసింది చెప్పండి. అసలు hydra విధులు విధానాలు ఏంటి?
ముఖ్యంగా గత కొంతకాలం నుంచి సుమారుగా ఒక 5 నెలలు 6 నెలల కాలం నుంచి revanthreddy సర్కార్ అధికారంలోకి వచ్చిన తర్వాత వెలుగులోకి వచ్చినటువంటి పదం hydra. Hydra అంటే సంపన్నుల నుంచి సామాన్యుల వరకు, సాఫ్ట్వేర్ల నుంచి ఎన్ఆర్ఐల వరకు, వెంచర్ల ఓనర్ల నుంచి కొనుగోలుదారుల వరకు, ఇన్వెస్టర్ల నుంచి పెద్ద పెద్ద పెట్టుబడిదారుల వరకు hydra అనే పదం ఆ నోట ఈ నోట తరచుగా వినిపిస్తున్న మాట. దీనికి hydra అనే ఒక పదంతో కొంతమంది అడలెత్తిపోతున్నటువంటి మాట కూడా వాస్తవమైనది. అందుకోసమే hydra అనే ఈ పదం గురించి Telangana రియల్టర్స్ అసోసియేషన్లో ఈరోజు మనం చర్చించుకుందాం. hydra అంటే ఇది కొత్తగా వచ్చింది కాదు, గత ప్రభుత్వంలోనే కొన్ని సంవత్సరాల క్రితం నుంచే ఈ hydra అనేది ఉన్నది. కానీ ఇంప్లిమెంటేషన్లో గత పాలకులు దీని గురించి పట్టించుకుపోవడం వల్ల వెలుగులోకి రాలేదు. revanthreddy సర్కారు ఈ hydra విధులు విధానాలను విస్తృతపరిచి దానికి ఒక ఐపీఎస్ ఆఫీసర్ని, సిన్సియర్ ఐపీఎస్ ఆఫీసర్ ranganadh గారిని నియమించడంతో ఇది వెలుగులోకి వచ్చింది. ప్రధానంగా hydra యొక్క విధులు ఏంటి అంటే, జిహెచ్ఎంసి పరిధిలో ఉన్నటువంటి చెరువులు, కుంటలు కబ్జా కాకుండా పరిరక్షించడం, దీనితో పాటు వరదలు వచ్చినప్పుడు ప్రజలను కాపాడటం, డిజాస్టర్స్ ప్రకృతి వైపరీత్యాలు కలిగినప్పుడు ప్రజలను వాటి నుంచి రక్షించడం ఈ hydra యొక్క విధులు విధానాలు. అంటే గ్రేటర్ హైదరాబాదు పరిధిలో ఉన్నటువంటి ఔటర్ రింగ్ రోడ్డు లోపల ఉన్నటువంటి ఏదైతే చెరువులు ఉన్నాయో, ఏదైతే కుంటలు ఉన్నాయో, ఏదైతే కాలువలు ఉన్నాయో వాటిని కబ్జాదారుల నుంచి రక్షించి ప్రభుత్వ పరంగా, పర్యావరణ పరంగా వాటిని కాపాడే బాధ్యత ప్రధానంగా హైడ్రాది.
ఓకే, ఈ hydra తీసుకురావడం వల్ల, ప్రభుత్వం hydra తీసుకొచ్చింది కదా, దానివల్ల భవిష్యత్ తరాలకి భరోసానా కాదా?
100%గా hydra అనేది భద్రతను, భరోసాను ఇస్తుందండి. hydra భవిష్యత్తు తరాలకు భరోసా, hydra భవిష్యత్తు తరాలకు ఒక నమ్మకం. ఎందుకు అనంటే ఇప్పటి వరకు ఉన్నటువంటి వ్యవస్థలో అసలు hydra ఎందుకు ఈ కూల్చివేతలను చేస్తున్నది? ఒక కుంటని కానీ ఒక చెరువుని కానీ ఒక రియల్టర్ కబ్జా చేసి వెంచర్ చేసి ప్లాట్లు చేసి ఇండ్లు కట్టి అమ్మేసిండు. ఈ అమ్మేసిన తర్వాత hydra అనేది కూల్చివేస్తుంది. అసలు ఎందుకు కూల్చివేస్తుంది ఇక్కడ అంటే దీనికి కొన్ని నిబంధనలు ఉన్నాయి. ప్రధానంగా ఏంటి అంటే 5 ఎకరాల విస్తీర్ణం ఉన్నటువంటి ఒక చెరువు, దీన్ని ఎఫ్టిఎల్ అంటారు అన్నట్టు, ఫుల్ ట్యాంక్ లెవెల్. ఏదైతే చెరువులో ఫుల్ ట్యాంక్ లెవెల్ ఉంటుందో ఆ ఫుల్ ట్యాంక్ లెవెల్ దాటిన తర్వాత 9 మీటర్ల వరకు ఎలాంటి నిర్మాణాలు చేయకూడదు. ఈ 9 మీటర్ల ప్రాంతాన్ని బఫర్ జోన్ అంటారు.
ఓకే.
అయితే మాలాంటి రియల్టర్స్ లేదా కొంతమంది రియల్టర్స్ ఏం చేసినారంటే బఫర్ జోన్లో గ్రీనరీ కోసం వదిలేయాల్సింది మొత్తం ఇండ్లు కట్టేశారు. లేదా ఎఫ్టీఎల్లో చెరువులో నీళ్ళు ఆగట్లేదు, అన్ని బిల్డింగ్లు అయిపోయినాయి, హైదరాబాద్ అంతా జంగిల్, కాంక్రీట్ జంగిల్ అయిపోయింది, కాబట్టి చెరువులు కుంటలు ఖాళీగా ఉన్నాయి నీళ్లు లేకుండా అని కబ్జా చేసేసి ఇండ్లు కట్టేశారు. వాస్తవానికి ఏంటంటే 5 ఎకరాల లోపు ఉన్న చెరువుకి 9 మీటర్ల బఫర్ జోన్ వదలాలి. 5 ఎకరాలు దాటిన చెరువులకు 30 మీటర్ల బఫర్ జోన్ వదలాలి.
ఓకే.
ఇది బఫర్ జోన్ అంటే. కొంతమంది బఫర్ అంటే ఏంది, ఎఫ్టీఎల్ అంటే ఏంది సందేహాలు వస్తున్నాయి.
అవును.
అందుకోసం ఏంటంటే వర్షము నీళ్లు పడినప్పుడు ఆగే స్టోరేజ్ ఏదైతే ఉంటుందో ఆ స్టోరేజీని ఫుల్ ట్యాంక్ లెవెల్ ఎఫ్టీఎల్ అంటారు.
ఓకే.
ఈ ఎఫ్టీఎల్ దాటిన తర్వాత ఇంకా పెద్ద వర్షాలు వచ్చినాయి అనుకోండి, ప్రమాదం ఉంటుందని ఇంకా కొంత ప్రాంతాన్ని వదలాలి. అది ఎంతవరకు వదలాలనేది ఒక నిబంధన పెట్టారు అన్నట్టు, దానిని బఫర్ జోన్ అంటారు. అయితే ఇక్కడ ఏంటి అంటే ఎఫ్టిఎల్ ప్రాంతం అంతా కూడా ప్రభుత్వ ల్యాండ్ ఉంటుంది, ఫుల్ ట్యాంక్ లెవెల్ ఉండేదంతా కూడా ప్రభుత్వ ల్యాండ్ ఉంటుంది. ఈ బఫర్ జోన్ అనేది ఏంటంటే రైతులది ఉంటుంది. cheruvu నీళ్లు నిండినప్పుడు వ్యవసాయం చేయకుండా ఉంటారు, cheruvu నీళ్లు తగ్గినప్పుడు ఈ బఫర్ జోన్లో వ్యవసాయం చేస్తూ ఉంటారు. కాలక్రమేణా హైదరాబాద్ అంతా ఇండ్లు అయిపోయినాయి, ఈ పట్టా భూములు ఉన్నాయి. బఫర్ జోన్లో కూడా రైతుల పట్టా భూములు ఉండే వరకు వాళ్ళు యాజ్ పర్ రూల్స్ ప్రకారం అమ్మారు, కొన్న బిల్డరు యాజ్ పర్ రూల్స్ ప్రకారం కొన్నాడు, వెంచర్ చేశాడు. అయితే గవర్నమెంట్ దగ్గర ఉన్న రూల్స్ ప్రకారం బఫర్ జోన్లో కన్స్ట్రక్షన్ చేయకూడదు, ఇది నిబంధన ఉన్నది.
ఓకే.
దీన్ని అధిగమించి ఎవరైతే బఫర్ జోన్లో నిర్మాణాలు చేశారో ఆ నిర్మాణాలను hydra కూల్చివేస్తుంది.
కాబట్టి ఇక్కడ hydra అంటే భయపడాల్సిన పని లేదు. ఇప్పుడు హైదరాబాద్లో కొత్తగా వచ్చే ఇన్వెస్టరు హైడ్రాకు భయపడాల్సిన పని లేదు. ఎందుకు అంటే వెంచర్ చేసే ఓనరు లేదా అపార్ట్మెంట్ కట్టే బిల్డరు బఫర్ జోన్ కాని దాంట్లో మాత్రమే భవిష్యత్తులో నిర్మాణం చేస్తాడు. బఫర్ జోన్ లేని దాంట్లోనే వెంచర్ చేస్తాడు. కాబట్టి కొనే ఇన్వెస్టర్కి hydra అనేది భద్రతనిస్తుంది, భరోసానిస్తుంది, నమ్మకాన్ని ఇస్తుంది. కాబట్టి hydra గురించి భయపడాల్సిన పని లేదు.
అదే అప్పుడు hydra రాగానే కొద్ది రోజులైతే హైడ్రాతో చాలా ఆందోళన పడ్డారు అందరు జనాలు. ఎందుకలా అంటే ప్రజలేనా లేకపోతే రియల్ ఎస్టేట్ వాళ్ళ అనేది క్లారిటీ లేదు. ఎవరు ఎక్కువ ఇబ్బందులు పడ్డారు దానివల్ల?
ఒకటండి, hydra వచ్చి కూల్చివేతలు ప్రారంభించగానే చాలామంది భయపడ్డారు. ఎందుకు అని అంటే ఎవరెవరి ఇండ్లైతే బఫర్ జోన్లో ఉన్నాయో, ఎవరెవరి ఇండ్లైతే కుంటలలో చెరువులలో ఉన్నాయో పాపం వాళ్ళు కూడా అమాయకంగా సామాన్యులు కొనుక్కున్నారు. ఎందుకు అని అంటే బ్యాంకు లోన్ ఇచ్చింది, వెంచర్ చేసిన ఆయన వెంచర్ చేశాడు. కాబట్టి సామాన్యులు భయపడ్డ మాట వాస్తవం, భయాందోళనలు ఉన్నాయి. కానీ ఇప్పటి నుంచన్నా బఫర్ జోన్లో వెంచర్ చేయకుండా, ఇప్పటి నుంచైనా బఫర్ జోన్లో హైరేజ్ నిర్మాణాలు చేయకుండా ఉండే విధంగా ఇప్పుడు ఈ hydra పనిచేస్తుంది.
ఓకే.
కొంతవరకు నష్టం జరిగింది. సామాన్య ప్రజలు, చిన్న చిన్న ఉద్యోగస్తులు కొనుక్కున్నటువంటి ఇండ్లను కూల్చివేయటంతో hydra మీద నెగిటివ్ ప్రచారం జరిగింది. hydra హడలెత్తిస్తుంది, hydra అంటే హైరాణ పడుతున్నారు, hydra వల్ల రియల్ ఎస్టేట్ డమాలన్నది, hydra పేరుతోటి మొత్తం హైదరాబాద్ అంతా అతలాకుతలం అయిపోయింది అనేటటువంటి ప్రచారం చేశారు.
అవును. అవును.
కానీ దీంట్లో వాస్తవం లేదు. hydra ఏం చేస్తుంది ఇప్పుడు? రోడ్డుని కబ్జా చేసిన వాళ్ళు, ఒక రౌడీ షీటర్ ఏం చేశాడంటే, లేదా ఒక మున్సిపల్ చైర్మన్ ఏం చేశాడంటే, ఇక్కడే మన నాగారంలో రోడ్డుని కబ్జా చేసి ఫంక్షన్ హాల్ కట్టాడు. స్థానికులంతా కంప్లైంట్ ఇచ్చారు, hydra వచ్చి కూల్చేసింది. అది మంచి పనే కదా.
అవును.
తర్వాత ఈ కాలనీలో మా పార్కుని కబ్జా చేసి ఈ కాలనీ పెద్ద మనిషి ఇల్లు కట్టాడండి అని కంప్లైంట్ ఇస్తున్నారు సామాన్యులు. hydra వచ్చి ఆయన ఇల్లు కూల్చేసి దాన్ని పార్కు చేస్తున్నది, మంచి పనే కదా. కాబట్టి hydra చేస్తున్నటువంటి పని ద్వారా రియల్ ఎస్టేట్కి లేదా కొనుక్కునే వాళ్ళకు ఒక మంచి పరిణామం జరగబోతుంది.
ఓకే. ఇప్పుడు కబ్జా చేసి కట్టిన వాళ్ళ పరిస్థితి అట్లా అయినందుకు ఓకే. కాకపోతే ఇట్లా కట్టిన తర్వాత వేరే వాళ్ళకి అమ్ముతున్నారు, వాళ్ళు కొనుక్కున్న వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు వాళ్ళకి తెలియక చేస్తారు కదా.
అది ఇక్కడ మీరు చెప్పిన పాయింట్ చాలా ముఖ్యమైనది. ఎందుకంటే ఒక సామాన్య ఉద్యోగస్తుడు ఉంటాడు, ఆయనకు బ్యాంక్ లోన్ ఇచ్చారు. ఓ 50% బ్యాంక్ లోన్ తీసుకొని 50% తన సొంత పైసలు పెట్టి కొనుక్కొని చేశాడు. వాళ్ళు తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉంది. అందుకోసం మేము తెలంగాణ రియల్టర్స్ నుంచి ఒక డిమాండ్ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చేస్తున్నాం. సామాన్యులు ఏదైతే తెలియక బఫర్ జోన్లో కొనుగోలు చేశారో వాళ్లకు ప్రభుత్వం పూర్తి బాధ్యత వహించాలి. సామాన్యుడు వాడి జీవితాంతం కష్టపడితే తప్ప ఒక సొంత ఇల్లు కొనుక్కోలేని పరిస్థితిలో ఉంటాడు. కాబట్టి hydra ద్వారా నష్టపోయిన సామాన్య ప్రజలకు రక్షించాల్సిన బాధ్యత, వారికి నష్టపరిహారం ఇవ్వాల్సిన బాధ్యత 100కు 100% రాష్ట్ర ప్రభుత్వాందే, హైడ్రాదే అనేది ఈ సందర్భంగా మేము చెప్తున్నాం.
ఓకే. హెచ్ఎండిఏ వెంచర్లకు హైడ్రాతో ఏ ఇబ్బంది లేదు అని అన్నారు కదా, అసలు హెచ్ఎండిఏ అంటే ఏంటి, వాళ్ళకి ఎందుకు ప్రాబ్లం లేదు అనేది ఒకసారి.
ఓకే, ఇప్పుడు hydra revanthreddy సర్కార్లో వెలుగులోకి వచ్చిన తర్వాత ఎక్కడ కూల్చివేతలు జరిగినా కూడా చెరువులని కబ్జా చేసినది, కుంటలను కబ్జా చేసింది మాత్రమే మనం చూసాం. హెచ్ఎండిఏ లేఅవుట్లకు ఈ hydra తోటి ఎలాంటి ఇబ్బంది లేదనేది నేను చాలా ప్రగాఢంగా నమ్ముతున్నా, చెప్తున్నా. ఎలానంటే హెచ్ఎండిఏ ఎల్పి నెంబర్ కోసం పర్మిషన్ కోసం పోయినప్పుడు ప్రభుత్వము రెవెన్యూ డిపార్ట్మెంట్ ద్వారా అగ్రికల్చర్ టు నాన్ అగ్రికల్చర్ నాలా కన్వర్షన్ చేస్తుంది. తర్వాత ఇరిగేషన్ డిపార్ట్మెంట్ నుంచి ఎన్ఓసి సర్టిఫికేట్ తీసుకొస్తుంది. తర్వాత హెచ్ఎండిఏ అన్నీ పరిశీలించిన తర్వాతనే లేఅవుట్కు పర్మిషన్ ఇస్తుంది. ఒకవేళ ఈ హెచ్ఎండిఏ లేఅవుట్ చేసే ప్రాంతంలో చెరువులున్నా, కుంటలున్నా, నాలాలున్నా దానికి వదలాల్సినటువంటి చిన్న cheruvu అయితే 9 మీటర్లు, పెద్ద cheruvu అయితే 30 మీటర్లు, వర్షపు నాలా వెళ్తే 9 మీటర్ల ప్లేసును వదిలేసిన తర్వాతనే ప్లాటింగ్కు అనుమతిస్తుంది.
ఓకే.
దానివల్ల హెచ్ఎండిఏ లేఅవుట్లో కొనుగోలు చేసినటువంటి కస్టమర్లు ఎవరికీ కూడా hydra తోటి ఇబ్బంది లేదు. ఈ 9 మీటర్లు వదిలేసిన ప్రాంతం ఏదైతే ఉందో దాన్ని గ్రీనరీ కోసం పార్కులకు ఇస్తుంది. హెచ్ఎండిఏ అధికారికంగా అఫీషియల్గా ఆ హెచ్ఎండిఏ లేఅవుట్ చేసిన ఓనర్కి ఈ బఫర్ జోన్ ఉన్నది నీ దాంట్లో, ఈ బఫర్ జోన్ మొత్తం కూడా ఖాళీగా వదిలేసాయి, పార్కుకు పెట్టుకో అని పార్కు పెట్టిస్తున్నారు. ఆ బఫర్ జోన్ వదిలిన తర్వాతనే ప్లాటింగ్ స్టార్ట్ అవుతుంది.
ఓకే.
కాబట్టి భవిష్యత్తులో మనకు కన్స్ట్రక్షన్ చేసుకున్నా కూడా ఎలాంటి ఇబ్బంది ఉండదు.
ఓకే.
అందువల్ల hydra వల్ల హెచ్ఎండిఏ లేఅవుట్లకు ఎలాంటి ఇబ్బంది లేదు.
ఓకే.
కాబట్టి కొనుగోలుదారులు ధైర్యంగా హెచ్ఎండిఏ లేఅవుట్లలో బఫర్ జోన్కి ఈ ఓనర్ వదిలేశాడా లేదా అని చెక్ చేసుకోవాలి. కాలువ ఉందనుకో 9 మీటర్లు వదిలేశాడా లేదా, cheruvu ఉంటే 5 ఎకరాల cheruvu ఉంటే 9 మీటర్లు వదిలేశాడా లేదా, 25 ఎకరాల cheruvu ఉంటే 30 మీటర్లు వదిలేసాడా లేదా అనేది రికార్డుగా చెక్ చేసుకున్న తర్వాత మీరు ఆ హెచ్ఎండిఏ లేఅవుట్లలో కొనుగోలు చేయడం మూలంగా మీకు ఎలాంటి నష్టం ఉండదు, మీ ప్లాట్కి ఇంకా సెక్యూరిటీ ఉంటుందని, hydra వల్ల ఇంకా మీకు ఎలాంటి ఇబ్బంది లేదనేది నేను చెప్పదలుచుకున్నాను.
ఓకే, ఇప్పుడు రియాలిటీకి hydra ఎఫెక్ట్ తాత్కాలికమే, భవిష్యత్ అంతా బంగారమే అంటున్నారు. అది ఎంతవరకు నిజం జరుగుతుంది అంటారు అలా?
ఓకే, ఇది మీరు చెప్పింది 100% అండి. ఏ సబ్జెక్ట్ వచ్చినా కూడా ఇప్పుడు కూల్చేసే వాటికి 1-2 విషయాలలో జరుగుతాయి. కానీ కొత్తగా వచ్చే ప్రాజెక్టులన్నీ కూడా ఈ hydra నిబంధనలు లేదా hydra సూచించే చెరువులు, కుంటలు ఈ 9 మీటర్లు, 30 మీటర్లు వదిలేసే చేస్తారు. కాబట్టి రియాలిటీకి బంగారు భవిష్యత్తు 100% ఉంటుంది.
ఓకే.
మీకు ఇంతకుముందు బఫర్ జోన్లో కొంతమంది డివియేషన్ చేసి వెంచర్లు చేసి, లేదా డివియేషన్ చేసి బిల్డింగ్లు కట్టి, డివియేషన్ చేసి అపార్ట్మెంట్లు కట్టినోడు, అరే hydra వచ్చింది కదా మనం అట్లాంటిది చేయకూడదు, కాబట్టి మనం బఫర్ జోన్ వదిలేసిన తర్వాతనే మనం నిర్మాణం చేద్దాం, బఫర్ జోన్ వదిలేసిన తర్వాతనే మనం వెంచర్ చేద్దాం అనేటువంటి ఆలోచన వచ్చి ఎట్టి పరిస్థితులలో డీవియేషన్కి పోకుండా చేస్తారు.
ఓకే.
అందువల్ల రియల్ ఎస్టేట్ అనేది ఈ hydra మూలంగా 100% జెన్యున్గా ఉండబోతుంది, 100% లీగాలిటీగా ఉండబోతుంది, 100% భద్రతను ఇవ్వబోతుంది. కాబట్టి భవిష్యత్ అంతా బంగారంగా ఉంటుంది.
ఓకే, ఇప్పుడు hydra స్టార్ట్ చేశారు కదా ఈ ప్రభుత్వం, ఇది కరెక్ట్గా కంప్లీట్ చేసి మంచి ఎగ్జిక్యూట్ చేస్తారని అనిపిస్తుందా? అంటే కంప్లీట్ చేస్తారనిపిస్తుందా మధ్యలో ఏమైనా?
hydra అనేది కంటిన్యూగా కొనసాగే సంస్థ. అది ఎప్పటి నుంచే ఉంది, ఇప్పుడు ఉంది. కొత్తగా ఏమి revanthreddy రాగానే hydra రాల, గత ప్రభుత్వాల కాలంలో నుంచి ఉన్నది.
అవును.
కాకపోతే ఏంటంటే ఇంప్లిమెంటేషన్లో తేడా ఉన్నది. ఈ సర్కారు ఏమనుకుంటుందంటే హైదరాబాదు నగరానికి ఒక గ్రౌండ్ లెవెల్ వాటర్ పెరగాలి, తర్వాత భవిష్యత్తులో వాటర్ ప్రాబ్లం లేకుండా ఉండాలి, పర్యావరణం దెబ్బతీయకుండా ఉండాలి అనే ఆలోచనతోటి కనీసం ఉన్న చెరువులనే రక్షిద్దాం, పోయినాయి పోయినాయి కానీ ఉన్న వాటినన్నా రక్షించుదామనే ఆలోచనతోటి ఈ హైడ్రాని వెలుగులోకి తీసుకొచ్చి దానికి సిబ్బందిని ఏర్పాటు చేయటం, పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేయటం, అధికారులను ఎక్కువ ఇవ్వటం చేశారు. కాబట్టి 100%గా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న ఈ 5 సంవత్సరాల కాలంలో ఈ hydra పని విధానం ఇదే విధంగా కొనసాగుతుంది. చెరువులకు రక్షణ ఉంటుంది, కుంటలకు రక్షణ ఉంటుంది. దీని ద్వారా పర్యావరణం బాగుంటుంది. దీని ద్వారా మీకు ground level Hyderabad water ground level పెరిగే అవకాశం ఉంది.
Okay, thank you so much sir. చాలా విషయాలు చెప్పారు. Telangana ప్రజలకు చాలామందికి తెలియదు hydra గురించి. సో ఈ మీరు చెప్పిన విషయాల వల్ల ఏమైనా తెలుసుకొని ఉంటారు. Thank you so much sir.
Okay.